బాధ్యతను మరింతగా పెంచిందని ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఆసుపత్రి చైర్మన్, గ్యాస్ట్రోఎంట్రాలజీ వైద్య నిపుణులు డాక్టర్ దువ్వూరి నాగేశ్వరరెడ్డి అన్నారు. కేంద్ర ప్రభుత్వం డాక్టర్ నాగేశ్వరరెడ్డిని పద్మభూషణ్ పురస్కారానికి ఎంపిక చేసిన నేపథ్యంలో దూరదర్శన్తో మాట్లాడారు. తనను పద్మభూషణ్ అవార్డుకు ఎంపిక చేయడం సంతోషంగా ఉందన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతను వినియోగించి తక్కువ ఖర్చుతో వైద్యాన్ని అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు. మెరుగైన వైద్యం గ్రామీణ ప్రాంతాలకు అందాలని ఆకాంక్షించారు.
ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నాకు ఈ పద్మ విభూషణ్ అవార్డు ఇచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డు అనేది నాకు మొట్టమొదట పద్మశ్రీ 2002లో, అదేవిధంగా పద్మభూషణ్ 2016లో, ఇప్పుడు పద్మవిభూషణ్ వచ్చింది. ఈ అవార్డ్స్ అన్నీ కూడా గవర్నమెంట్ మా వర్క్ రికగ్నైజ్ చేయటం కాకుండా మా గ్రూప్ కూడా, అంటే ఈ అవార్డుని అనుకునేది నాకు కాదు, ఏఐజీ హాస్పిటల్స్ గ్రూప్, మా డాక్టర్స్ ఇక్కడ 400 మంది కలిసి పనిచేస్తున్నాము. ఈ గ్రూప్ అంతా కూడా రికగ్నిషన్ లాగా ఇచ్చినట్టు మాట ఈ అవార్డు. ప్రజలకి ఏం సేవలు చేయొచ్చు, అదేవిధంగా మన దేశంలో ప్రస్తుతము ప్రజలకి మంచి హెల్త్ కేర్ ఉన్నా ఈక్విటబుల్ హెల్త్ కేర్ లేదు. అంటే ఊర్లలో సరిగ్గా లేదు, సిటీస్లో బాగుంది అన్నమాట. ఇది ఎలాగ బ్రిడ్జ్ చేయొచ్చు, ఆ విధానంగా మేము చాలా విలేజెస్ అడాప్ట్ చేసి, టెలిమెడిసిన్ అడాప్ట్ చేసి ఇవన్నీ చేస్తున్నాం అన్నమాట. సో that అందరికి కూడా మంచి హెల్త్ కేర్.